హాయ్ హలో అందరికీ, welcome back to our channel. This is your Chandu. Actually ఈ వ్లాగ్ ఎప్పుడో పెట్టాల్సింది, కానీ నాకు టైం సెట్ అవ్వక ఇంకా పెట్టలేదన్నమాట. సో ఇప్పుడు పెడుతున్నాను. తిరుమలకి వెళ్ళక ముందే ఇలా రెడ్డమ్మ కొండకైతే వెళ్ళినాం, కానీ ఆ వ్లాగ్స్ అన్నీ షేర్ చేసేసాను, నాకు టైం అడ్జస్ట్ అవ్వక. ఇంకా ఇది ఇప్పుడు పెడుతున్నాను. రాఖీ బాయ్.
బాయ్ చెప్పు.
రాఖీ బాయ్.
చెప్పు. బాయ్ చెప్పు రాఖీ.
<laughs> నేను తింటాను, ఉండండి. ముందు రోజు అనుకున్నది ఏమంటే కార్లో వద్దు, ఇంకా 3 బైక్స్ 6 మెంబర్స్ అనుకున్నాం. 6 మెంబర్స్ ఎవరమంటే నేను, సాగర్, తర్వాత ప్రసు విద్య, తర్వాత భాను, ఇంకా మా ప్రసు వాళ్ళ చెల్లెలు పండు అనమాట. ఇలా 6 మెంబర్స్ వెళ్దాం అనుకున్నాం. బట్ కొన్ని రీజన్స్ వల్ల ఇంకా తను రాలేకపోయింది వాళ్ళ చెల్లెలు. ఇంకా అందుకనే సరే మేము మాత్రం వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడేమంటే ఈ మధ్య నాకు ఎండలోకి వచ్చానంటే ర్యాషెస్ వస్తున్నాయన్నమాట. ఇంకా అదే ఇక్కడ చూపిస్తున్నాను, కాళ్ళకంతా ఓపెన్గా ఉంటే వచ్చేసింది, అందుకని చూపిస్తున్నా. ఇంకా వెళ్ళే దారిలో సాగర్ స్పెక్స్ తీసుకోవాలా అంటే నిలిపినామన్నమాట. పార్థుని ఎత్తుకొని ప్రసు విద్య ఇద్దరు వస్తున్నారు. ఇంకా మేము ముగ్గురము ఒక బైక్లో వచ్చేసామన్నమాట. ఇంకా వెళ్ళే దారిలో నర్సరీ దగ్గర ఆపేసి అక్కడ స్కూటీ ఉందన్నమాట. మామయ్య మార్నింగే స్కూటీ తీసుకొని వెళ్ళిపోయినారు. ఇంకా మేము బైక్ అక్కడ ఇచ్చేసి స్కూటీ తీసుకొని వెళ్దాము అనేసి అన్నట్టుగా అనుకుంటూ ఉన్నాము.
వా ఎఫ్జెడ్ వెళ్తాడా? నడుస్తావు. వీళ్ళు కూడా స్పెట్స్ కొనుక్కున్నావు.
కొన్నారా? లేదా ఆడా తెచ్చుకున్నాడు, కొన్నాడు ఇప్పుడు.
స్పెట్స్ కొన్నావు కదా?
నువ్వు కొన్నావా?
చెప్పలా చెప్పలా? అబ్బా
సెట్ కొనుక్కోవచ్చు కదా.
అబ్బా, పెద్ద మోసం. నాకు ఇవ్వు ఇంకో స్పెట్స్.
ఎవరైనా పెట్టుకోండి వీళ్ళు.
నేను పెట్టుకుంటా.
నాకు వద్దులే.
పోదాం రండి. ఇంకా
పెట్టుకుంటా లేక
వాళ్ళు ఆడిపోతారా
ఎలా వేసుకున్నారు వాళ్ళు పెట్టుకున్నారు. ఫోన్ చేయండి.
ఏమని?
రాస్తాను రాదా లేదా?
దానికి వస్తానారా? దానికి సెట్ అయినట్లే మీరు పోతాను వచ్చేయండి.
ఇంకా మధ్యలో మేము స్పెక్స్ వేసుకున్నాం కదా, ఇంకా విద్య కోసం కూడా ఒకటి తీసుకున్నాడు సాగరు. కానీ ఏమంటే విద్య వాళ్ళు కూడా ఆపి తీసుకున్నారంట. ఇంకా అదే ఇక్కడ డిస్కషన్. ఇంకా సరేలే అనేసి అని మేము ఒకటి తీసుకొని, నా దగ్గర ఒకటి ఉండిందనమాట, అలా తీసుకొని ఇంకా ముందుకు స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఏమంటే మధ్యలో సాగర్కి కాల్స్ వస్తూనే ఉన్నాయి, అందుకని ఒక చోట స్టాప్ చేశాడు. సరేలే అన్నట్టుగా ఇంకా మేము ఇక్కడ కూర్చొని వీడియో తీసుకుంటూ ఇంకా వాళ్ళు వచ్చేదాకా ఇక్కడ వెయిట్ చేద్దామని చెప్తూ ఉన్నాము. కొంచెం స్లోగా వస్తున్నారనమాట. ఇంకా ప్రసు అయితే శారీలో ఉంది, అది కాక బాబుని ఎత్తుకొని వస్తున్నారు కదా, అందుకని కొంచెం లేట్గా స్లోగా వస్తున్నారు వాళ్ళు. బాబు నిద్రపోయినాడంట మధ్యలోకి వచ్చే టైంకి. ఇంకా వాడిని బ్యాలెన్స్ చేయాలంటే కొంచెం కష్టమే కదా. అది కాక శారీ కట్టుకొని వన్ సైడ్ కూర్చునిందంటే ఇంకా కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అందుకే కొంచెం నిదానంగా వస్తున్నారు. అది కాక క్లైమేట్ చాలా కూల్గా ఉన్నింది, సో చల్లగాలి వస్తూ ఉంటుంది కదా అనేసి అన్నట్టు. సో ఫైనలీ ఇంకా అలాగా మాట్లాడుకుంటూ వచ్చేసామన్నమాట. రెడ్డమ్మ దేవత దేవస్థానము అని ఉంది చూసారా బోర్డు. సో ఇలా రెడ్డమ్మ కొండకైతే రీచ్ అయిపోయాం. ముందుగా మీ అందరికీ రెడ్డమ్మ కొండ గురించి ఒక విషయం చెప్పాలి. యాక్చువల్లీ మాకైతే మా అమ్మ వాళ్ళు ఎప్పటి నుంచో ఇక్కడికే వస్తూ ఉంటారనమాట. సండే ఇక్కడ పూజ అనమాట. ఫస్ట్లీ మెయిన్గా ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ సంథింగ్ వరపడతారనమాట. కోనేట్లో మునిగి వరపడితే సంతానం కలుగుతుంది అని ఒక నమ్మకం ఉందన్నమాట ఎప్పటి నుంచో. ఇంకా దాన్ని ఇప్పటికీ కూడా ఫాలో అవుతున్నారు చాలా మంది. ఈవెన్ నేను, మా అక్క, మా అన్న మేమంతా కూడా ఈ అమ్మవారి వరానే పుట్టాము అనేసి అని చెప్తూ ఉంటారు అమ్మ వాళ్ళు. అంతెందుకు ఇంకా నన్ను కూడా, నాకు కొంచెం బేబీస్ లేట్గా పుట్టారు కదా బాబు, కొంచెం నన్ను కూడా అప్పటికి ఇక్కడ తాగడమని చాలా మంది సజెస్ట్ చేశారు. బట్ అదేమి వద్దు వద్దు అనేసి అనుకుంటూ ఉన్నా నేను. కానీ అమ్మవారు నా ఫేవరెట్ కాబట్టి నేనైతే వస్తూ ఉంటానన్నమాట అప్పుడప్పుడు. ఇంకా నేను కూడా ఒక మొక్కు అయితే నాకు ఇక్కడ ఉండింది, వచ్చి వెళ్తాను బాబు పుట్టిన తర్వాత అనేసి అని. ఇంకా అందుకనేసి అనే వచ్చామన్నమాట. ఇంకా మేమేమో ముందుగా వచ్చేసాము. ఇక్కడ చూసారా ప్రసు వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అండ్ ఇంకొకటి ఏమంటే ఆ రోజు మా ప్రసు కొంచెం మూడీగా ఉన్నింది. ఎందుకంటే నేను చెప్పాను కదా ముందుగానే, ఈ అమ్మవారి గుడికి వస్తున్నామంటే ఒక ప్రత్యేకత ఉంటుంది, అదే సంతానం లేని వాళ్ళు ఇక్కడికి ఎక్కువ వస్తూ ఉంటారని చెప్పి. ఇంకా మేము కూడా ఇక్కడికి వస్తున్నామని చెప్పి చాలామంది చాలా విధాలుగా తనకి పిల్లల గురించి సజెస్ట్ చేస్తూ అది చేయి ఇది చేయి అని చెప్తూ ఉన్నారు. కానీ దానికి కొంచెం డిసప్పాయింట్ అయిందనమాట తను. ఇంకా అందుకే కొంచెం మూడీగా ఉన్నింది. నాకు కూడా మ్యారేజ్ అయిన తర్వాత 3 ఇయర్స్కి పార్థు పుట్టాడు. ఆ బాధ ఎలా ఉంటుందో నాకు కూడా తెలుసు. మనం అనుకోము మనకి ఇంకా కిడ్స్ కావాలి అన్న ప్లానింగ్ అసలు మనకు ఉండనే ఉండదు. కానీ మన చుట్టూ ఉంటారు కదా వాళ్ళు, రకరకాలుగా అడుగుతూ ఉంటారనమాట. ఆ అమ్మాయికి ఏమన్నా ప్రాబ్లం ఉందేమో అనేసి అని కూడా అనుకుంటూ ఉంటారు ఓపెన్గా చెప్పాలంటే. సో అలాంటివన్నీ అడగడం కొంచెం పెద్దవాళ్ళు మానేస్తే కొంచెం బాగుంటుంది అనమాట యూత్కి. వాళ్ళ కెరీర్ని వాళ్ళ ఫ్యూచర్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అని అందరికీ కూడా తెలిసి ఉంటుంది. వాళ్ళొక ప్లాన్లో ఉంటే వీళ్ళ మాటలతో ఇంకొక ప్లాన్ చేసేస్తూ ఉంటారనమాట జనాలు. ఇక్కడ చూసారా రెడ్డమ్మ అమ్మవారి చరిత్ర మొత్తము ఈ బోర్డులో ఉందన్నమాట. కంప్లీట్ గా తెలుసుకోవాలనుకుంటే వీడియో పాస్ చేసి కొంతసేపు చూడండి, మీకే అర్థమవుతుంది. అమ్మవారి చరిత్ర మొత్తం ఇందులో ఉందన్నమాట. పార్థు
ఇచ్చేద్దు.
<laughs>
టెంపుల్ ఉంది.
యాక్చువల్లీ మెయిన్ టెంపుల్ అయితే ఇది కాదనమాట, ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్తారనమాట. పైకి వెళ్తే అమ్మవారు ఒక కొండ ఉంటుంది. కొండ మీన్స్ అదే కొండకి మధ్యలో అమ్మవారు ఉంటారనమాట. చీలిపోయి ఉంటే అక్కడ మధ్యలో వెళ్ళి కూర్చుంటారు అనేసి అని కథలో ఉంది. సో అలా మనకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అక్కడ ఇప్పుడు ఎలా ఉందో తెలియదు కానీ ఇంకా ఇక్కడ కిందికి తీసుకొని వచ్చి ఇలా అమ్మవారిని అయితే పెట్టారు, వెనక్కి ఇలా బ్యాక్గ్రౌండ్ వేసి. సో ఇంకా కన్స్ట్రక్షన్ మొత్తం కంప్లీట్ అయితే మేబీ అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇంకా నేను అసలు ఏమీ చూపించలేదు. పక్కన చెట్టు ఉంటుందన్నమాట, వరపడే ప్లేస్ అవంతా కూడా ఉంటుంది. కోనేరు దగ్గరికి వెళ్ళలేదు, అసలు ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా కొంచెం అందరూ కొంచెం మూడిగా అట్లా ఉండేసరికి సరేలే అనేసి అన్నట్టుగా ఎక్కడికి ఎక్కువ పోకుండా ఇంకా అలా వెళ్ళి దర్శనం చేసుకొని ఇలా వచ్చేసాము. ఇంకా గుడిలో ఏమో బ్యాంగిల్స్ అలాంటివన్నీ ఇచ్చారు, ఇంకా అవన్నీ పెట్టుకుంటూ ఉన్నానన్నమాట. పక్కన ప్రసూన్ చూసారా, మ్యాక్సిమం టెంపుల్స్ కంటే తను మ్యాక్సిమం శారీలో వెళ్ళడానికి ట్రై చేస్తుందన్నమాట ట్రెడిషనల్గా. బట్ నేను మాత్రం ఈ మధ్య ఇంకా పార్తు కోసం మ్యాక్సిమం డ్రెస్సెస్లో నాకు ఏది కంఫర్ట్గా అనిపిస్తే దాంట్లోనే ఉంటున్నాను. అది కాక బండిలో వెళ్ళాలి, ఇంకా భాను కూడా ఉంటుంది కదా అనేసి అన్నట్టుగా ఇలా కంఫర్టబుల్గా నేనున్నాను. వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా నేను తిరుమలకి వెళ్ళే కంటే ముందు ఇక్కడికి వెళ్ళినాము అనేసి అని. అందుకే పార్థుకి గుండు లేకుండా ఇలా హెయిర్ ఉందన్నమాట. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు మరీ ఎప్పటిదో అనేసి అనుకోకండి, దానికి జస్ట్ కొంచెం ముందుదే అనమాట.
జరగండి జరగండి జరగండి.
ఇట్లా బోల్సింది, ఇట్లా పోయి ఆడ కూడా ఉన్నాయి ఉయ్యాల్లో.
ఆడ చేతులు కాలు కడుక్కొని ఇట్లా పైకి పోవాల్సిందే.
ఆడ కోనేరు గుడి ఆడ నిండు
నేను పోయినా కోనేరు పోయి
గుర్రంకొండ ఫోర్ట్ పిలుచుకోవో.
బిల్లా వేసి కొన్ని వాటర్ తాగేసి
మార్నింగే నేను వచ్చేటప్పుడు లెమన్ రైస్ చేసుకొని వచ్చేసాను అనమాట ఇంటి దగ్గర నుంచి. అండ్ నేను తెచ్చిందే కాకుండా ఇంకా ఇక్కడ ప్రసాదం లాగా లెమన్ రైస్ ఇస్తూ ఉన్నారనమాట. ఇంకా దాన్ని కూడా తీసుకున్నారు సాగర్ భాను ఇద్దరు. ఇంకా అవి కాకుండా అక్కడ పక్కన మిరపకాయ బజ్జీలు అవన్నీ వేస్తుంటే తీసుకొచ్చారు. సో లంచ్ అయితే ఇంక ఇలా కానీ చేస్తున్నాం. మేము మార్నింగ్ కూడా మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ప్రసు I think తినలేదనుకుంటా. అలాగే ఉపవాసంతో వచ్చి దర్శించుకునింది అమ్మవారిని. ఇంకా మేమైతే లంచ్ ఇలా కంప్లీట్ చేసుకుంటున్నాము. ఇంకా అదే అయిపోగానే ఫస్ట్ అయితే మీరు తినేసేయండి, నేను బాబుని పట్టుకుంటా అని చెప్పి నేను పక్కన బాబుని పట్టుకొని ఉన్నాను. ఇంకా వాళ్ళందరూ తింటూ ఉన్నారనమాట. అది కంప్లీట్ అయిపోగానే భాను దగ్గర ఒక 100 రూపీస్ ఉన్నింది, దాన్ని పడేసుకునింది అనమాట. అది దొరక్క దొరక్క సాగర్కే దొరికింది. ఇంకా చూడండి అట్లా ఇట్లా కాదు ఆడుకుంటున్నారు ఒక రేంజ్లో ఆ పాపని.
ప్లేట్ ఎత్తేసి మా అక్క చూపుకుంటా కూర్చో.
నా ఫోన్.
ప్లీజ్, ఈసారి నేను ఇచ్చేస్తా రేపు. ప్లీజ్, నేను 100 అడిగిలా. ప్లీజ్ సాగర్ మామ.
నువ్వు ఇస్తాను చెప్పు.
మామ, నువ్వే చెప్పు.
నేను ఇస్తాను.
నువ్వు చెప్పు.
ఏమని?
నేను ఇస్తాను 100 అని చెప్పు.
అదే 100 నేను ఇస్తాను లేదా?
సంబంధం లేదు నాకు పో.
అంతేనా నీ బాధ?
అయినా నాకు 100.
ఇస్తా.
వద్దు.
ఇస్తా.
చూడుగా. నా 100. 100.
ఇస్తా.
నా 100.
10 దెబ్బలు తిను.
ఇట్లా వేసినా కూడా నేను తీసుకుంటా.
10 దెబ్బలు నేను 100 రూపాయలు ఇస్తా.
ఇట్లా వేసినా కూడా నేను తీసుకుంటా.
దెబ్బ 10 రూపాయలు.
వద్దు. నా 100 సాగర్ మామ.
రా ఇస్తా.
నా 100.
రా ఇస్తా.
100.
రా ఇస్తా.
నువ్వు ఇట్లా వేసినా కూడా 100.
10 పడతా అంతే, నీ 100 రూపాయలకి ఇచ్చేస్తా.
ఇంటికి వెళ్తే టైం ఉంది, మేము బండ్లోనే కూర్చుంటాం.
ఏంటంటే
బండ్లోనే కూర్చుంటావు, జోలి చేపెట్టి పీకే.
నువ్వు ఎందుకు చెప్తావు? నేను ఆ పని చేసుకుంటా కదా, నేను ఎందుకు చెప్తున్నా? ఇప్పుడు చూడు, ప్లీజ్,
ఏమని?
క్యాష్ ఇవ్వు.
నీకేమైంది నా చేతిలో?
ప్లీజ్.
కోతులు
ప్లీజ్.
పద.
స్టాప్ చేయి, స్టాప్ చేయి.
పార్థయానా ఆ పక్కున్నాడు. ఇప్పుడు స్లోగా బా, వాళ్ళు మనకి ఈ పక్క పోనీ.
చూడు ఇప్పుడు ఏంది నీకు ఏం చెప్పు చెప్పు విజయమ్మ, విజయమ్మ.
వాడు ఆ పక్క వండుకున్నాడు. పార్థు. సో అలా కంప్లీట్ చేసుకొని ఫైనల్లీ 3 ఓ క్లాక్కి, 2 are 2:30కి ఏమో మేబీ వచ్చేసామన్నమాట ఇంటికి. ఇంకా ఇంటికి వెళ్ళే కంటే ముందు మామయ్య దగ్గర కీస్ తీసుకోవాలి కదా బైక్వి, స్కూటీ అక్కడ ఇచ్చేసి కీస్ తీసుకెళ్దామని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చినామన్నమాట.
ఇది వచ్చింది. సంగటి ముద్ద నచ్చిన మధ్యాహ్నం.
లెమన్ రైస్ తింటావా? చట్నీ లెమన్ రైస్.
50 ప్లేట్లు కూడా వేయాలి వద్ద నుంచి.
Dog, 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 dog.
మూతి అట్లా పెట్టద్దు.
ఇట్లా రా మీ దగ్గరికి. పట్టు. One, two, three, one, two, three, one, two, one, two, three, four, one, two, three, four, five. నాకు చెప్పు, నాకు చెప్పు. అన్నం తప్పు. అర్జున్.
ఏయ్, తీ, అట్లా పెట్టద్దు. అమ్మో.
చాలే. ఇంకా రాగానే డ్రెస్ చేంజ్ చేసేసుకొని సాగర్, విద్య ఏమో గ్రౌండ్కి వెళ్ళిపోయినారు కొంతసేపు రెస్ట్ తీసుకొని. కొంతసేపు కూడా లేదు, ఊరికే జస్ట్ అట్లా వచ్చినారు, డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్ళిపోయినారు. ఇంకా నేనేమంటే మార్నింగ్ బట్టలు వేసినాం అనమాట పైన. ఓకే, అవి తీసుకొని వద్దాము అనేసి అన్నట్టుగా ఇంకా పైకి వచ్చి పార్థుతో ఆటలాడుకుంటూ ఉన్నాను.
పట్టుకో, పట్టుకో.
One, two, three.
పట్టుకో, పట్టుకో. ఏడ పడతాడా? పట్టుకో, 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 పట్టుకో.
ఓహో. ఇంక ఇక్కడ ఏమంటే నైట్ ఏమో మాకు ఇంట్లో తినబుద్ధి కాలేదా, ఏదో కొంచెం మూడీగా ఉంది కదా మా ప్రసు అని చెప్పి ఇంకా బయటికి వెళ్దాం అనేసి అనుకున్నాం. యాక్చువల్లీ బయటికి వెళ్ళి టిఫిన్ తినేసి వద్దాము అని వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ మేము నలకరము, కానీ టిఫిన్ కాస్త ఇంకా వేరే చోటుకి వెళ్ళిపోయామన్నమాట. కొత్తగా ఒక బేకరీ ఓపెన్ చేశారు, ఇంకా అక్కడ అన్నీ బాగున్నాయంటే ఒకసారి టేస్ట్ చేసి వద్దాం అనేసి అన్నట్టుగా వెళ్తూ ఉన్నాము. యాక్చువల్లీ ముందుగానే మా ప్రసు, విద్య ఇద్దరు వెళ్ళినారంట, టేస్ట్ బాగుంది అని చెప్పి ఇంకా మమ్మల్ని కూడా పిలుచుకొని వెళ్తూ ఉన్నారు. ఇక్కడ నేనైతే ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోలేదు, ఇంకా ఊరికనే టిఫిన్ తినడానికి కదా, మబ్బులో ఏముందిలే అనేసి అన్నట్టుగా, చలి ఎక్కువ ఉంది కదా, ఫుల్ స్వెటర్ వేసుకొని వచ్చేసాను. ఇంకా ఉన్నిలే అని అట్లే అడ్జస్ట్ అయిపోయి మొత్తం చూసుకొని ఎంజాయ్ చేసుకొని వచ్చేసామన్నమాట. చాలు ఎక్కు స్వామి.
ఓ స్వామి, ఎక్కు స్వామి. ఓ, స్టెప్ వేసా. ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలని నేను అట్లే వచ్చేసినాను. అయినా బయట అంతా అసలు ఇయర్ రింగ్స్ పెట్టుకోరు, ఏం పెట్టుకోరు ఎవరు కూడా కదా. ఎట్లున్నా ఇది డిజైన్ అదే. సో ఫైనలీ మా డే అయితే అలా కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe. And నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. And Tata, bye bye. ఇంక ఇంటికి రాగానే బాబుని అయితే పడుకోబెట్టేశాను అనమాట ఇలాగా.